చూడండి, మాకు రెడ్ సిగ్నల్ అయితే వేసాడు.
ఏదన్నా నమవరం ధాబా టేస్ట్ అంటే మామూలు టేస్ట్ కాదు, అది నెక్స్ట్ లెవెల్ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నమవరం ధాబాకి అయితే వెళ్తున్నాం అనమాట. ధాబా వచ్చేసి ఇక్కడ నుంచి మాకు ఒక ఎన్ని కిలోమీటర్ ఉంటుంది, ఒక 2 కిలోమీటర్స్ అలా ఉంటుంది. వెళ్తున్నాం. మరి ఫస్ట్ అయితే ఒక లైక్ వేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఎవరైనా కొత్త కొత్త. మరి చూసేద్దాం జర్నీ అయితే. ఇక్కడ నుంచి మేము బైపాస్ మీద అయితే ఉన్నాం అనమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి క్లైమేట్ కూడా చాలా బాగుంది, చల్లగా ఉందన్నమాట. ఇప్పుడైతే కరెక్ట్గా మేము మా కాలనీ అయితే దాటుతున్నాం అనమాట. చూడండి నైట్ టైం ఎలా ఉందో ఏంటన్నది. ఇప్పుడైతే మొత్తానికి వై జంక్షన్ దగ్గరికి అయితే వచ్చాం అనమాట. చూడండి, మాకు రెడ్ సిగ్నల్ అయితే వేసాడు, అయినా మేము ఉండం, వెళ్ళిపోతాం అనుకోండి, అది వేరే విషయం. మొత్తానికి అయితే ఇప్పుడు శ్రీప్రకాష్ కూడా దాటేస్తున్నాం అనమాట. అదే శ్రీప్రకాష్ కాలేజ్ ఉంటది కదా, శ్రీప్రకాష్ కాలేజ్, దాని పక్కన లక్ష్మీపురం. ఇంకా మొత్తానికి అయితే నమవరం ధాబాకి అయితే వచ్చేసాం అనమాట. ఇప్పుడు లొకేషన్ చూపించేస్తాను, చూసేయండి.
ఇంకా మొత్తానికి అయితే దాబాకి వచ్చాం అనమాట. చూడండి దాబా అయితే, దాబా చూడడానికి పూర్గా ఉంటుంది కానీ టేస్ట్ అయితే మాత్రం అదిరిపోద్ది అనమాట. ఇప్పుడు అండా ఖైమా అయితే వచ్చేసింది అనమాట.
ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఎలాంటి ఫుడ్ అన్నా కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు అందాకేమో టేస్ట్ చేస్తున్నాను చూసండి, నెక్స్ట్ లెవెల్ ఉంది, పైగా వేడిగా కూడా ఉంది. ఇప్పుడు ఎందుకంటే అంత కంగారుగా అంటే నా ఫోన్ ఛార్జింగ్ అయిపోతుంది అనమాట, దానివల్ల. మరి నావరం సైడ్ దగ్గరలో కానీ మన పాయకరావుపేట కానీ మంచి ఫేమస్ అంటే ఈ నామవరం ధాబా అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి దగ్గరలో ఎవరన్నా కూడా మరి ఒకసారి ట్రై చేసేయండి, వచ్చి ఒకసారి టేస్ట్ ఎలా ఉందో మీరే కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? అలాగే మీకు ఈ దాబాలో ఏది ఇష్టం బాగా అది కూడా కామెంట్ చేయండి. ఏదన్నా నామవరం ధాబా టేస్ట్ అంటే మామూలు టేస్ట్ కాదు, అది అదిరిపోద్ది అనమాట. నేనైతే ఇప్పుడైతే చికెన్ అయితే ట్రై చేయట్లేదు, అంటే లైన్గా నేను చికెన్లే తింటున్నాను కాబట్టి చికెన్ అయితే ట్రై చేయలేదు. జస్ట్ కాజు పన్నీర్, అలాగే దీని పేరు అండా బజ్జీ అనమాట. ఇంకా అదే ట్రై చేస్తున్నాను, ఇంకేం ట్రై చేయలే. టేస్ట్ నెక్స్ట్ లెవెల్, చాలా బాగుంటుంది. వచ్చి ఒకసారి ట్రై చేసేయండి. ఇక్కడ మనకు only Pepsi and water bottle దొరుకుతుంది అనమాట. కాంబినేషన్ అయితే అదిరిపోద్ది. మరి పన్నీర్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. ఎప్పటికీ వీళ్ళు ఫ్రెష్దే మెయింటైన్ చేస్తూ ఉంటారు ఎప్పుడును. టేస్ట్ కూడా చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసేయండి. టేస్ట్ ఎలా ఉందిరా దసరాది?
Super highlight.
బాగుందా?
సూపర్.
మొత్తానికి అయితే తినడం కూడా అయిపోయింది. అలాగే కర్రీ కూడా మిగిలిపోయింది అనమాట. ఎందుకంటే ఇప్పుడైతే మనం పేమెంట్ అయితే చెల్లిస్తున్నాం అనమాట. చూడండి ఇక్కడ మన తాతయ్య ఉంటాడు. తాతయ్య హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. చాలా మంచోడు. వెళ్ళేటప్పుడల్లా బిల్లు కానీ కట్టకపోతే అయిపోద్ది అనమాట, కర్ర దోహేస్తాడు. ఇక్కడ వెళ్ళే ముందు ఫస్ట్గా మనకు బాగా ఇష్టం అనమాట. అదేంటంటే సూప్. సూప్ మీ అందరికీ తెలిసే ఉంటుంది ఇదనమాట. అంటే కొంచెం కారం ఉంటే కొంచెం తగ్గింతది అనమాట ఇది. అది ఆ టైప్. ఇంకో తాత చూసారు కదా, తాత పక్కన కర్ర కూడా చూసి ఉంటారు, మర్చిపోకండి. నావరం కర్రది మామూలుగా ఉండదు. ఇంకా బండి కూడా ఎక్కేస్తున్నాం అనమాట. మరి ఇంకా వెళ్ళిపోతున్నాం. మరి మీకు ఏది మంచి ఫేవరెట్ ధాబా ఉంటుంది కదా, అదైతే మరి కామెంట్ చేసేయండి, అక్కడ కూడా వెళ్తాను. అంటే నాకు ఫేవరెట్ అయితే ఈ నామవరం ధాబా అనమాట. మరి వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి, మరి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఉంటాం మరి, బాయ్.